క్రిష్ చాలా వైల్డ్ ఉంది ఇప్పుడే అదే అన్నాను అమౌంట్ ఆఫ్ వైలెన్స్ అండ్ ఇంకా ఆఫ్టర్ బాహుబలి అరుం ది నవ్ దృశ్యం అన్నా అంటే ఇలాంటి కాదు నేను చెప్తే ఇంకా పడతారు వాళ్ళకి వేరే అసలు చెప్పాను లేదు అదే చెప్పాను నేను లైక్ హిట్ మ్యాన్ ఉంటారు కదా నేను పొద్దునే చెప్పాను కృషి గారు హిట్ ఉమెన్ అయిపోవచ్చా అంటే ఇట్స్ లైక్ ఓకే ఒక లేడీ గుర్రం మీద వస్తూ ఉంటది అనుష్ంటది తర్వాత ఒక మహారాణి అలా దిగుతూ ఉంటది అనుష్క దిగుతూ ఉంటది సో ఈ టైమింగ్ లోనే ఆలోచిస్తారు ఐ థింక్ ఎవ్రీ సో అది పెట్టేస్తే ఇంకా సొసైటీ తట్టుకోలేదు వాళ్ళని నీలాంటి మంచి వాళ్ళకి అది ఇస్తే ఇట్ సేఫర్ టు కీప్ ఇట్ గో టు యూ ఓంట్ గో టు ఆఫ్ చిన్న క్రేజీ అంతే నాకు అనిపించింది అదర్ దెన్ దెన్ ద వైలెన్స్ అండ్ అదర్ పక్కన పెడితే ఐ ఫీల్ ద ద ఇట్స్ రైట్ కైండ్ ఆఫ్ ద సబ్జెక్ట్ ఇస్ సో ఫర్ అవర్ దిస్ ప్రెసెంట్ డే దిస్ టైమ్ కదా ఇస్ ఇస్ అ నాకు వన్ థింగ్ బ్యాక్ డ్రాప్ ఘాటీ పీపుల్ వన్ సెట్ ఆఫ్ పీపుల్ ఎప్పుడు మరివన్న మన గ్రో చేసే వాళ్ళది ఘాటీలు సో దిస్ ఇస్ ఆంధ్ర ఒరిస్సా బోర్డర్ లో జరుగుతుంటుంది సెటప్ ఇన్ జరుగుతుంట సెట్అప్ దాంట్లో అండ్ అక్కడి నుంచి టేక్ ఇట్స్ నాట్ లైక్ వన్ బిగ్ స్టోరీ ఫర్ హోల్ నైన్ అంత పెద్ద స్టోరీ కాదు ఇట్స్ అబౌట్ వన్ గ్రూప్ వన్ వన్ సెట్ ఆఫ్ పీపుల్ దేర్ అండ్ దెన్ యూ జూమ్ ఇన్ టు ఇట్ స్టిల్ ఇట్స్ దేశీరాజు అండ్ షీలా అండ్ దేర్ లైఫ్ హౌ థింగ్ అండ్ అవును అండ్ ఐ థింక్ ఇట్స్ మోర్ ఐక్ ఆర్గానిక్ వచ్చింది బికాస్ ఇట్స్ లైక్ ఒక నేను ఒకటి అనుకున్నాను బికాస్ నార్మల్ గా మన చూసుకుంటే ఎనీ పర్సన్ who be a victim and a person each person takes their own path no mm -hmm. when you you are victimized or when you are pushed to a corner you take a you take a stand mm. and how this how because of whatever reasons became a, a sort of a criminal mm. and the redemption and how you become a legend due to it how when, it's always that when you rise from your uh, whatever you've done that's when you become a legend for anyone from your lows but it's very beautiful the way that whole thing nice, uh, Krishna was put together. Sounds sound solid. How's uh, Krish? How's my friend Jagger? What is he up to? <laughs> <laughs> he right now he put huh? it right now busy running around uh, release and uh, release the uh -huh. But I always in that he gave me Vedam Kada, Sarojaa. Uh -huh. hmm. Said so only you can give me such unique characters. Oh yeah, oh, that way he's very deep man. He's a very deep guy. He's

దాన్ని విత్ ఇన్నోసెన్స్ వే ప్రొజెక్టెడ్ సరోజా వాస్ ఐ ఫీల్ వన్ ఆఫ్ మై బెస్ట్ క్యారెక్టర్స్ ఇన్ మై కరియర్ జస్ట్ షీలాజు ఫర్ ఫర్ ఎవ్రీబడి ఐ ఫీల్ ఇట్స్ వెరీ బ్యూటిఫుల్లీ రిటర్న్ వెరీ బ్యూటిఫుల్ రిటర్న్ అండ్ ఐ ఫీల్ చాలా కొత్తగా ఉంటుంది వెదర్ ఇట్స్ విజువల్లీ అండ్ ఫస్ట్ టు గో షూట్ డిఫరెంట్ అంటే అంటే నాట్ రైట్ టు దిస్ క్వశ్చన్ బట్ మోర్ మోర్ షూటింగ్ ఫిల్మ్స్ ఆర్ అలా ఇయర్స్ అట్లా వస్తూ ఉంటారు ెట్ గా మంచి స్క్రిప్ట్ చూస్ చేసుకు చేసి చేద్దామని ఓకే మోర్ ఆఫన్ దట్ హ్యాపెన్ త్రూ బాహుబలి Uh, no, That's correct. It was Bahubali also. Yeah, huh? non -stop, on. Let's get to work. <laughs> yeah, I'll get to work. You now, from I feel from um, end of the year, from next year, uh, end of the year to next year, then man, you'll see more of me. Awesome. I'll be on your face also. <laughs> Last Come time you asked me the question, when we met uh, for the Bahubali, uh, we did that uh, interview. Uh, స్ క్వశ్చన్ అందరితో ఇప్పుడు నాట్ ఓన్లీ హియర్ ఇప్పుడు మన ఉంటే పెళ్లి ఏదైనా ఉంటే కూడా అందరూ అదే అడుగుతున్నారు

Yes, bro. Hmm? yes bro. All the best to you, to Krish, to everybody in the film. Yes, bro. Big hug, bro. <laughs> okay, <big laughs> I'll see you. Bye. -bye. Bye, -bye.